బెల్లంపల్లి పట్టణంలోని బాలగంగాధర్ తిలక్ స్టేడియంలో విజయదశమి సందర్భంగా బెల్లంపల్లి హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో రావణాసురవధ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గడ్డం వినోద్ పాల్గొన్నారు. చిన్నారుల ప్రత్యేక నృత్యాలు అందరినీ ఆకట్టుకున్న ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ దసరా పండుగ అందరితో కలిసి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. నియోజకవర్గ ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలిపారు.
మన బెల్లంపల్లికి సంబంధించిన సీనియర్ నాయకులందరికీ పేరు పేరున ఉన్న మా లీడర్లు, ముంగటున్న మన ప్రజలు, నాకు మీరు ఇచ్చిన ఆశీర్వాదము పోయిన ఏడాది అంటే దగ్గర దగ్గర 2 ఏళ్ళు అవుతుంది. 1,73,000 మంది మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను. దాన్ని తగ్గట్టు నాకు పనిచేసే అవకాశం మీరు ఇప్పించినందుకు ఇప్పుడు దగ్గర దగ్గర డిసెంబర్ 9, 2025 అంటే 2 ఏళ్ళు అవుతుంది. ఆ రోజు ప్రత్యేకంగా మన బెల్లంపల్లి సోదరులకే కాదు, యావత్ బెల్లంపల్లిలో 24 నెలలలో నేను చేసిన పనుల గురించి ఒక వినతి పత్రం తీసి ప్రజలందరికీ ఇప్పించే కార్యక్రమాన్ని ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి మీ అందరికీ సింపుల్. ఎల్లప్పుడూ నేను ప్రజలకు ఒకటే నా appeal, work is worship. Worship ద్వారా పిల్లలకు మీరు ఇచ్చిన ఎడ్యుకేషన్, మీరు చేసిన వృత్తి, మీరు చేసిన భూమలు తిరిగిన ప్రజలలో చూసిన ఉత్సాహం చూసిన తర్వాత వాళ్ళు నగిన వాళ్ళ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని I felt internally very happy. నేను నా భార్య తీసుకొని రాకపోయినా ఆమె కొన్ని మోకాళ్ళ నొప్పులైనాయి. నేను దీపావళికి వచ్చిన తర్వాత మా భార్యను నా బిడ్డను తీసుకొచ్చి మీ అందరితో కల్పించే కార్యక్రమాన్ని కూడా నేను ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నా. దయచేసి మీరు అందరూ వచ్చి ఆశీర్వదిస్తారని.